హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, ఇది ప్రతి సంవత్సరం మనం చేసుకునేవే అయినా ఈజీగా చాలా సింపుల్ టిప్స్తో ఎలా చేసుకోవాలో ఏంటో చూపిద్దాం అనుకున్నాను. దానికోసం అయితే ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో చూస్తున్నారు కదా. ఇలా అంటే ఎంత బాగా అయింది కదా. ఇంత క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇంకా దానికోసం ముందైతే ఇలా రెండు పెద్ద కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను. అవి ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇవి ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకొని పూర్తిగా కొబ్బరి కూరలా తయారు చేసుకుందాం. అయితే దీనిలో ఒక 6 యాలక్కాయలు అయితే వేసి మిక్సీ చేసేసుకుందాం. మొత్తం ఆ కొబ్బరి మొత్తాన్ని ఇలాగా కూర చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని ఇందులో నెయ్యి ఒక 3 టేబుల్ స్పూన్స్ అంత నెయ్యి అయితే వేసుకుందాం. ఇప్పుడు నెయ్యి మొత్తం కరిగి బాగా ఆయిల్ ఫామ్ అవుతుంది కదా. అయినాక కొబ్బరి కూర అంతా ఈ వైట్ కలర్లో ఉండే కొబ్బరి కూరని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అయితే ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లేదు అంటే అడుగు పట్టేస్తుంది కదా, ఇంకా పట్టేసింది అంటే టేస్ట్ అంతా మారిపోతుంది, చిన్న చేదు వచ్చేస్తుంది. ఇదైతే బ్రౌన్ వచ్చేంత వరకు చూసుకుందాం. చూస్తున్నారు కదా, ఇది గోల్డ్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం చేయవలసిన 2 పనులు చేయాలి. ఇంకా అది ఏమిటంటే ఫస్ట్ అయితే ఇందులో హాఫ్ కిలో షుగర్ అయితే వేసేద్దాం ఇప్పుడే. ఇది కరెక్ట్గా హాఫ్ కిలో షుగర్ అనమాట. ఇది కాస్త మెల్ట్ అవుతుంది కదా, మెల్ట్ అయ్యేలాగా మనం పల్లీలు
కింద అంటుతుంది.
డ్రై రోస్ట్ చేసిన పల్లీలు ఇగో ఏ దీంట్లో అయితే మనం ముందు కొబ్బరి మిక్సీ చేసుకున్నాం అందులోనే వేసి కాస్త చిల్లాపల్లగా అంటే సగం 4 ముక్కలు 5 ముక్కలు అయ్యేట్టు మనం మిక్సీ కొట్టుకొని తెచ్చుకుందాం. ఆహా, పల్లి చూస్తున్నారు కదా, ఇలాగా ముక్కల్లాగా అయ్యేంత వరకు చేసి వేసి అది కూడా ఇందులో వేసేసి ఒక్కసారి ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇంకా అయితే ఇందులో ఒక గ్లాసుడు డ్రై రోస్ట్ చేసిన సూజీ కూడా కలుపుకోవాలి. కలుపుకుంటే సూపర్గా వస్తుంది అనమాట దీని కన్సిస్టెన్సీ అనేది. ఇంకా సూజీ వేసేద్దాం. హాఫ్ కేజీ షుగర్ వేసాం కాబట్టి దీనికి పావు కేజీ అంత ఈ సూజీ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇదైతే బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇది చాలా వేడిగా ఉంది. ఇది చల్లగా అయ్యేంత వరకు ఇది ఇలా విడిచిపెట్టేసి ఈలోగా మనం దీనికి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. స్టఫ్ చేసుకోవడానికి పూరీ పిండి అయితే రెడీ చేసి పెట్టుకుందాం. ఇంతలో ఇది చల్లగా అవుతుంది. దీనికి ఇప్పుడు కరెక్ట్గా హాఫ్ కిలో మైదా అయితే సరిపోతుంది. హాఫ్ కిలో మైదా ముందైతే మనం చల్లించి తీసుకుందాం.
ఇదిగోండి ఇలా అయ్యింది కదా. ఇప్పుడైతే ఇందులోకి ఒక 100 గ్రాములు అయితే సూజీ కలుపుకుందాం. అంతకన్నా ఎక్కువ వేయద్దు, 100 గ్రాములే. అది 100 గ్రాములు వేయడం వల్ల కరకరలాడుతూ బాగా వస్తుంది అనమాట పై తొక్కంతా. ఇప్పుడు ఇందులోకి కాస్తంత ఆయిల్ అనేది వేడి చేసి వేసుకుందాం. నెయ్యి కానీ వెన్న కానీ ఏది వేసినా పర్వాలేదు, లేకపోతే ఫ్లేవర్లెస్ ఆయిల్ అయినా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకుందాం. మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాక ఇలా అంటే ఉండ కట్టాలి. కట్టింది అంటే మనకి దీనికి ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయినట్టు అనమాట. ఇప్పుడు ఇందులో హాట్ వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ గట్టిగా పూరీ పిండిలాగా రావాలన్నమాట. ఇది పిండి ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం ప్రెస్ చేయడంలోనే దానికి గుల్ల అనేది వస్తుంది. లేదు మనం ఇందులోన అప్పడాల సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏదైనా వేసామంటే అది అంత మంచిది కాదు కదా. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం పిండి కలపడంలోనే దానికి మొత్తం ఆ కరకరలాడడానికి గుల్లతనాన్ని అంతటిని మనం ఇందులోనే ఇవ్వాలన్నమాట. ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది పిండి అనేది. ఇంకా బాగా కలుపుకుంటూ ఉందాం కాసేపు, ఓ 15 మినిట్స్ అలా కలపాలి. ఇదిగోండి ఇలా పిండి చూస్తున్నారు ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా అంటే ఇలా ఎంత సాఫ్ట్గా రావాలి. వస్తే ఇది మనం ఒక 10 మినిట్స్ ఇలా ఉంచుకున్నాము అంటే, అయితే ఏదైనా ఒక టైట్గా ఉండే క్యారేజ్లోనో లేకపోతే బాక్స్లోనో దేనిలోనో వేసేసి ఉంచేసారనుకోండి కాసేపు, అలాగా గాలి తగలకుండా ఉంటుంది కదా. అప్పుడు మనం చేసేద్దాం. ఇంతలో మళ్ళీ ఈ పిండిని మొత్తాన్ని ఒక్కసారి బాగా కలుపుకొని రెడీ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకా ఈ పిండి మూత తీసి ఒకసారి తీసి బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో బాల్స్ అయితే చేసుకుందాం. అయితే ఇది ఒత్తుకోవడం మాత్రం మైదా పిండితో ఒత్తొద్దు, కేవలం వరిపిండితో మాత్రమే వత్తాలి. వరిపిండితో ఒత్తితేనే మనకి కరకరలాడుతూ వస్తుంది. మైదా పిండితో ఒత్తారు అంటే కరకరలాడదు, అది వేరంగా మెత్తబడిపోతుంది కూడా. ఈ మిగతా పిండి ప్రస్తుతానికైతే మళ్ళీ మూత పెట్టి అదే క్యాన్లో వేసి మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఫస్ట్ అయితే ఇలా చేసేద్దాం.
మళ్ళీ చెప్తున్నాను, పిండి ఒత్తుకోవడానికైతే రైస్ ఫ్లోర్ మాత్రమే యూజ్ చేయండి. లేదు మనం మామూలు మైదాతోనే ఒత్తేస్తాము అంటే మాత్రం వేగరంగా పాడైపోతుంది అనమాట, అంటే మెత్తబడిపోతుంది. ఒక్క రోజు కన్నా మీకు ఎక్కువ రోజులు ఎక్స్ట్రా ఉండదన్నమాట. వరిపిండితో ఒత్తారు అంటే మీకు ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది నాకు తెలిసి 9-15 డేస్ వరకు ఉంటుంది. ఇది అంతకుమించి ఎక్కువంటే లోపల ఉన్న స్టఫ్ ఉంటుంది కదా, ఆ స్టఫ్ అనేది చిన్న జిడ్డు వాసన అనేది వస్తుంది. ఆ తర్వాత కూడా ఉంటుంది, కానీ చిన్న జిడ్డు వాసన అనేది వస్తుంది. మనకి పూర్తిగా 15 రోజులు కాదు, 1 మంత్ వరకు నిల్వ ఉండాలి అంటే మాత్రం బెల్లంతో కొబ్బరి ఉండలు చేస్తారు కదా, అలా పాకం చేసుకొని చేసుకోవడం బెస్ట్ అనమాట. ఇదిగోండి ఇలా కజ్జికాయలు గొట్టం అయితే ఉన్నది కదా, దీనికి కూడా కాస్త ఇలా ఆ వరిపిండినే వేసుకుని పెట్టుకుని మనం తయారు చేసుకున్న ఈ స్టఫ్ ఉంది కదా, దీన్ని అయితే ఇందులో వేసుకుందాం. చూడండి, ఫుల్గా వేసేసారనుకోండి అది పొట్ట చిట్లిపోయి మొత్తం ఆయిల్ అంతా చెత్త చెత్త అయిపోతుంది అనమాట, లోపల నుంచి ఇదంతా బయటకు వచ్చేసి. కాబట్టి కరెక్ట్గా వేయండి, ఎక్కువ వేయద్దు. కాస్త ఇక్కడ తడి పెట్టుకుని ప్రెస్ చేసుకున్నామంటే మనకి ఇది వేడకుండా జాగ్రత్తగా వస్తుంది అనమాట. లేదంటే వీడిపోయి మనకు ఆయిల్ అంతా వేస్ట్ అయిపోయి మొత్తం అది టేస్ట్ అంతా మారిపోయి మాడిపోయి మొత్తం చెత్త చెత్త అయిపోతుంది. మొత్తం దానికి కొన్ని ఎక్స్ట్రా పిండి అంతా తీసేసాం కదా. ఇంకా చూడండి ఇది ఎంత బాగా వస్తుంది, చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. అన్నీ ఇలానే చేసేద్దాం. ఇదిగోండి ఇలా కజ్జికాయలు అన్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఆయిల్ మరగడం మొదలైంది. ఆయిల్ బాగా వేడెక్కాలి, లేకపోతే మనకు బాగా ఫ్రై అవ్వవు. ఇదిగోండి దాని నుంచి ఎక్స్ట్రా పిండి వస్తుంది కదా, దాంతో చిన్న చిన్న బిస్కెట్స్ లాగా అయితే కట్ చేసాను. ఫస్ట్ అయితే అవి వేయించేద్దాం, ఎందుకంటే ఇవి వేయించేలాగా ఇంకాస్త ఆయిల్ బాగా మరగడం అవుతుంది కదా. చూస్తున్నారు కదా, దాన్ని మట్టుగా అవి పైకి తేలేసాయి అన్నమాట. ఇలా పైకి దాన్ని మట్టుగా తేలింది అంటే మనకు ఆయిల్ బాగా వేడెక్కినట్టు అనమాట. ఇవి తీసేసి మనం ఇంకా కజ్జికాయలన్నీ ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు ఇంకా కజ్జికాయలు అనేది ఒక్కొక్కటి వేసేద్దాం. నాకు ఈ కడాయిలో అయితే 4 కజ్జికాయలు, 5 కజ్జికాయలు ఒక్కసారి పెట్టేస్తుంది, సరిపోతుంది. మరి ఎక్కువ వేసినా మనకి తిప్పుకోవడానికి టైం సరిపోదు, అది ఇది ప్లేస్ సరిపోదు. అది ఫ్రై అయ్యాక ఓ పక్క పూర్తి ఫ్రై అయ్యాక ఇంకో పక్కకు తిప్పుకుందాం.
ఇప్పుడైతే ఒక పక్క పూర్తిగా ఫ్రై అయిపోయింది కదా, ఇంకో పక్కకైతే టర్న్ చేసేద్దాం. చూస్తున్నారు కదా, ఇది మనం వెంటనే ఎక్కువ ఇది లో ఫ్లేమ్లో పెట్టక్కర్లేదు, ఇది చేయక్కర్లేదు, ఎందుకంటే లోపల ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. బయట ఫ్రై అయితే అవి సరిపోతుంది కాబట్టి వెంటనే ఫ్రై అయిపోద్ది అన్నట్టు. ఫ్రై అవ్వడానికి మనకు 2 or 3 minutes కన్నా ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇంకా పూర్తిగా ఫ్రై అయిపోయింది కదా, ఇంకా తీసేయడం ఇది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇది చూడడానికి ఇంకా టేస్ట్ కూడా సూపర్ అనమాట. ఓకే, మొత్తం ఇలా ఫ్రై చేసేద్దాం. ఇంకా మనం చేసిన పిండికైతే ఇన్ని కజ్జికాయలు అయితే అయ్యాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.